దేవుడు నాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామమున ఈ పరిశుద్ధ దినం రోజు ప్రభు సన్నిధిలో కూడి ఉన్న ఘనులైన సేవకులకు, విశ్వాసులకు నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. సమయం కొంచెముగా ఉంది కనుక కొంచెములో సమయంలోనే నేను వాక్యాన్ని ముగించడానికి ఆశ కలిగి ఉంటూ ఉన్నాను. అపొస్తలుల కార్యములు పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం ఉన్నటువంటి మాటలు మనం ఒకసారి ధ్యానం చేద్దామండి. అపొస్తలుల కార్యములు పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో ఉన్నటువంటి మాటలు. అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందురని చెప్పి ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, దయగల మా తండ్రి, మీకే స్తోత్రాలు. ఇదిగో ప్రభువా, మీ సన్నిధిలో ఇంతవరకు మీరు తోడుగా ఉండి నడిపించినందుకు వందనాలు. ఇదిగో నీ మాటలు బోధించబోచుండగా శ్రేష్టమైనటువంటి మాటలు నాతో మాతో మీరు మాత్రమే మాట్లాడమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాము మా తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రాముఖ్యంగా మనం చూస్తా ఉంటే విశ్వాసము వలన కలుగు మేలులు. చాలా మంది విశ్వాసముగా ఉన్నాం అనుకుంటారు, అవునా కదా? నాకు దేవుడు అంటే ఎంత నమ్మకమో, దేవుడు అంటే ఎంత విశ్వాసమో, దేవుడు అంటే ఎంత భక్తో అనుకుంటారు. నా వైపు చూడాలి మీరు. కనుక విశ్వాసము వలన కలుగు మేలులు, ప్రభు అయిన యేసునందు కనుక మీరు విశ్వాసం ఉంచితే మీకు ఏ సమయంలో కూడా సమస్యలు రావు. హల్లెలూయా. ఇబ్బందులు రావు, ఒడిదుడుకులు రావు. నేను నమ్మకంగా చెప్పగలను, ఈ క్షణంలో గనక ఒకవేళ నీకు అవిశ్వాసం ఉన్నదేమో, నీ అవిశ్వాసాన్ని విడిచిపెట్టి విశ్వాసమైనటువంటి జీవితం కనుక నీవు కలిగి ఉంటే నీ సమస్య, నీ చింత, నీ బాధ, నీ లేమి, నీ శోధన దేవుడు తీసివేసి విశ్వాసము ద్వారా నిన్ను దేవుడు స్థిరపరచును గాక. ఆమేన్. కనుక ప్రభు అయిన యేసునందు మనం విశ్వాసం ఉంచితే మనము మన కుటుంబము రక్షింపబడుతుంది, మనము మన కుటుంబాలు దీవించబడతాయి, మనము మన కుటుంబాలు ఆశీర్వదింపబడతాయి, మనము మన కుటుంబాలు దినదినము కూడా ఫలభరితమైనటువంటి జీవితం దేవుడి ద్వారా మనం పొందుకుంటాం. కనుక విశ్వాసము వలన కలుగు మేలులు ఒక ఏడు మాటలుగా నేనే వాటిని చదివి క్లుప్తంగా వివరించడానికి ఆశ కలిగి ఉన్నాను. మొదటి మాట, ఆయన యందు విశ్వాసము వలన సిగ్గుపడవండి. చాలా మందికి సిగ్గు, భయం, లేకపోతే ఎవరి దగ్గర ఏదైనా అప్పు తీసుకున్నాం అనుకోండి, ఎంత నామూషో, సమయానికి ఇవ్వకపోతే ఎంత బాధపడతారు. ఆ ఇచ్చిన వాళ్ళు ఏమైనా ఊరుకుంటారా? పది మందికి వాళ్ళ వీళ్ళకి చెప్పిన దాకా వాళ్ళ కడుపులో నొప్పి ఆగదు. కనుక ఆయన యందు విశ్వాసం కలిగి ఉంటే మనం సిగ్గుపడటానికి వీలు లేదు. రోమా పది పదకొండులో రాసిన తర్వాత చదువుకోండి. కనుక దేవుని యందు మనం విశ్వాసము కలిగి ఉంటే మన జీవితము కట్టబడిద్ది, మన స్థితిగతులు మార్చబడతాయి, మన బ్రతుకు మార్చబడిద్ది. ఏ ఏ సందర్భాల్లో దేవునిచే బలపరచబడాలో ఆ నమ్మకము దేవుడు మనకు దయచేస్తాడండి. హల్లెలూయా. కనుక విశ్వాసం ఉంచిన వారు సిగ్గుపడరు. ఒక ప్రాంతంలో ఒక యవ్వనస్తుడు, సుమారు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు కలిగిన యవ్వనస్తుడు అండి, చక్కగా చదువుకుంటూ కాలేజీకి వెళుతూ ఉన్నాడు. ఒకరోజు ఏమైందేమో తెలియదు, ఈ యొక్క నీటికి సంబంధించినటువంటి అవి పెడతా ఉంటారు కదా, కరెంట్ కరెంటు పెట్టి నీటు నీటి హీటర్ చేసుకుంటా ఉంటారు కదా, దాన్ని పట్టుకున్నాడు. ఒక్కసారిగా షాక్ అతనిలోకి వచ్చేసి మొత్తం బాడీ అంతా కాలిపోయిందండి. హాస్పిటల్కి తీసుకెళ్తే మొత్తం కాలిపోయింది. ఆ కుమారుడు, ఆ యవ్వనస్తుడు లేచి చూచలేకే ఒక కుడి చెయ్యి రెండు కాళ్ళు తీసేశారండి. కానీ ఆ యవ్వనస్తుడు దిగులు పడల, భయపడల, సిగ్గుపడల. ఆ యవ్వనస్తుడు కలిగిన స్థితిని బట్టి తల్లిదండ్రులు ఎంతో వేదపడుతున్నా, బాధపడుతున్నా, శోధన పడుతున్నా తను ధైర్యంగానే ఉన్నాడు. ఇంకా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఆ యవ్వనస్తుడు ఎదుగుతూ ఏదో నేను సాధించాలి, ఏదో నేను చేయాలనేటువంటి ఆలోచన కలిగి ఒక మోటివేషన్ స్పీకర్ ద్వారా తను జిమ్ములో జాయిన్ అయ్యి తన యొక్క స్థితిని, తన పరిస్థితిని ప్రపంచానికి తెలిసేటువంటి రీతిగా తను ఉండటానికి గల కారణం ఏంటంటే, తను దేవుని యందు విశ్వాసం ఉంచి జీవించాడు. హల్లెలూయా. తను ఒక ఇంటర్వ్యూలో అడిగితే, ఏంది నీ నమ్మకం, నీ విశ్వాసం ఏంటంటే, నా దేవుడే నన్ను స్వస్థపరిచాడు, నా దేవుడే నన్ను బ్రతికించాడు, నా దేవుడే నా పేరుని ఖ్యాతిని పెంచాడనేటువంటి విశ్వాసం నేను కలిగి ఉన్నానని తెలియపరిచాడండి. ఈరోజు ప్రపంచ మోటివేషనల్ స్పీకర్ నిక్ గారిని కనుక మనం చూడగలిగితే రెండు చేతులు రెండు కాళ్ళు లేవు. కానీ ప్రపంచ దేశంలో ఆయన డేట్ తీసుకోవాలన్నా కొన్ని నెలలు సంవత్సరాలు పట్టింది. ఈనాడు మనకి కాళ్ళు చేతులు ఉన్నా కానీ విశ్వాసం లేనటువంటి వారుగా ఉండేవారు లేరంటారా? కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసం వలన అనేకమైనటువంటి మేలులు మనకు దేవుడు దయచేయాలని ఆలోచన కలిగి ఉన్నాడు. మొదటిగా ఆయన యందు విశ్వాసం వలన సిగ్గుపడవలసిన పని లేనే లేదు. నీతిమంతులు ఎలా ఉంటారు? సింహం వలె ధైర్యముగా ఉంటారు. ఏ విషయంలో భయపడరు, ఏ విషయంలో జడగరు. ఆ యవ్వనస్తులు కూడా సిగ్గుపడి నా జీవితం నా బ్రతికేదని చనిపోవాలనే ఆలోచన కలిగి ఉంటే ఇప్పుడు అతని పేరు మనం తలుచుకునే వాళ్ళమా? ఆ నిక్కు గారి పేరు మనం తలుచుకునే వాళ్ళమా? లేదు. కనుక విశ్వాసము కనుక నీలో ఉంటే నిన్ను నా ప్రభువు సిగ్గుపడనీయడు గాక. ఆమేన్. రెండవ మాట చూస్తే, ఆయన యందు విశ్వాసము వలన తీర్పు తీర్చబడదండి.
యోహాను సువార్త మూడవ అధ్యాయం పద్దెనిమిదిలో రాయబడి ఉన్న మాట తర్వాత చదువుకోండి. దేవుని యందు కనుక మనం విశ్వాసం కలిగి ఉంటే మనం తీర్పు తీర్చగలం మనం. ఎందుకంటే మనం కలిగి ఉన్న విశ్వాసాన్ని బట్టి నమ్మకముగా ఉంటాం, దృఢముగా ఉంటాం, నిజాయితీగా ఉంటాం, దేవుని ఇష్టమైనటువంటి జీవితాన్ని మనం జీవిస్తూనే ఉంటాం. ఏ రుతుము గారు, దేవునికి ఇష్టమైన జీవితాన్ని మనం జీవిస్తూ ఉంటాం కనుక మనం తీర్పు తీర్చబడటానికి వీలు ఉండనే ఉండదు. చాలా మంది జీవితాల్లో అవిశ్వాసమైనటువంటి నమ్మకం, నేను ప్రార్థన చేస్తే నా ప్రార్థన దేవుడు విన్నాడా, నా కుటుంబంలో దేవుడు ఉన్నాడా, నా కుటుంబాన్ని దేవుడు దీవించాడా అన్న అవిశ్వాసము మనలో ఉండటానికి వీలు లేనే లేదు. మనం విశ్వాస సంబంధమైనటువంటి వీరులుగా మార్చబడాలి, విశ్వాస సంబంధమైనటువంటి ఆయుధముగా మనం మార్చబడాలి. అందుకని ఆయన యందు విశ్వాసము వల్ల తీర్పు తీర్చబడం. దేవుని యందు మనం విశ్వాసం కలిగి ఉంటే నీతి కలిగి ఉంటాం, యథార్థత కలిగి ఉంటాం, పరిశుద్ధత కలిగి ఉంటాం, దేవుని ప్రేమ కలిగి ఉంటాం, దేవుని మార్గాల్లోనే మనం జీవిస్తాం. హల్లెలూయా. పరిశుద్ధంగా ఉన్న వారికి తీర్పు ఉంటుందా? ఉండదు. కనుక విశ్వాసం వల్ల కలిగే మేలు రెండవదిగా మనకి తీర్పు తీర్చబడమండి. ఈనాడు పక్కన వాళ్ళు వాళ్ళేం వీళ్ళేందని మాట్లాడుకోవచ్చు, అవి సర్వసాధారణమే. కానీ మన దేవుని ఎదుట మనం నిల్చున్నప్పుడు ఈ లోకంలో మనం విశ్వాసము కలిగి ఉంటే ఆయన ఇచ్చే బహుమానాన్ని పొందుకునేటువంటి గొప్ప కృప దేవుడు మనకి దయచేస్తాడు. హల్లెలూయా. మూడవదిగా మనం చూస్తా ఉంటే ఆయన యందు విశ్వాసం వల్ల పాప క్షమాపణ పొందుతామండి. యేసుక్రీస్తు ప్రభువారు తన బిడ్డలందరి కొరకు రక్తం చిందించాలనేటువంటి అట్టి నమ్మకము, అట్టి అట్టి దృఢత్వం కలిగి ఉన్నాడు కనుకనే ఆ పాప క్షమాపణ ఆయన అమూల్యమైనటువంటి రక్తము ద్వారా, పరిశుద్ధమైనటువంటి రక్తము ద్వారా మనం పొందుకొని ఉన్నాం. అపొస్తలుల కార్యం పది నలభై మూడు మాట రాయబడి ఉంటుంది. ఆయన యందు విశ్వాసము వలన పాప క్షమాపణ పొందుతామండి. విశ్వాసము కలిగి ఉన్నవారు పాపం చేయరు, ప్రార్థన చేసేవారు పాపము చేయరు, పాపం ఉన్నవారు ప్రార్థన చేయరు, విశ్వాసము కలిగి ఉండలేరు. కనుక మనం ఎలాంటి వారుగా ఉన్నామో ప్రశ్నించుకోవాల్సినటువంటి సందర్భంలో మనం ఉన్నామండి. కొన్ని కొన్ని సందర్భాల్లో నా అంత భక్తి, నా అంత నీతి, నా అంత యథార్థత లేదు అని మనం మనుషులుగా అనుకుంటా ఉంటాం. కానీ నీ భక్తి, నీ నీతి, నీ యథార్థత నిన్ను సృష్టించిన నీ దేవునికి కనపడాలి. హల్లెలూయా. మనం చూస్తాను సర్వసాధారణంగా ఇళ్ళలో ఏం చెబుతా ఉంటారు, పలానా అమ్మ చాలా మంచిదమ్మా, ఇంటికి వెళ్ళగానే ఈ ఇచ్చింది ఈ ఇచ్చింది, మంచిగా చూస్తుంది, మంచిగా మాట్లాడుతుంది అనుకుంటా ఉంటారు. సరే, నువ్వు ఉన్నప్పుడు మంచిగానే ఉండొచ్చు, తర్వాత ఎలా ఉంటారో తెలియదు కదా. కానీ దేవునిలో కనుక మనం విశ్వాసముగా, నమ్మకముగా ఒక దృఢమైనటువంటి జీవితం మనం కలిగి ఉండగలిగితే అది కదా ధన్యకరమైనటువంటి జీవితం. కనుక విశ్వాసము కలిగి ఉన్నవారు పాప క్షమాపణ పొందుతారండి. అంటే నేను చేసేది తప్పు, ఏది మాట్లాడాలి, ఎలా జీవించాలి, ఎలా మలుసుకోవాలి, ఎలా నా జీవితాన్ని మార్చుకోవాలి, ఎలా నడవాలి, ఎవరితో సహవాసం చేయాలి, ఎవరితో నేను మాట్లాడాలి, ఏ రీతిగా నా కుటుంబాన్ని కట్టుకోవాలి, ఏ రీతిగా నాలో ఉన్నటువంటి లోపాలు తీసివేసుకోవాలనేటువంటి పాప క్షమాపణ నీలో రావాలంటే మొదటగా నీవు దేవుని యందు విశ్వాసము ఉంచాలి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని వాక్యము తెలియపరుస్తుంది. హల్లెలూయా. ఉందా పాప క్షమాపణ మనలో? కొంతమంది మనం చూస్తా ఉంటే లోపల ఎంత కుళ్ళు, ఇంత ద్వేషం, ఎంత అసూయ పెట్టుకొని పైకి నోటికి అంత మంచిగా మాట్లాడతాం. అక్క బాగున్నావా, చెల్లి బాగున్నా, ఎప్పుడు వచ్చిందా, భోంచేది ఉందా అనుకుంటారు. లోపల ఏమనుకుంటారు చెప్పంటారా? వద్దులేదు. లోపల ఇప్పుడే వచ్చింది వండుకొని ప్రశాంతంగా మేము తిందాం అనుకుంటే ఇప్పుడు వచ్చింది, ఏమో ఈ రోజే మంచి కూర తెచ్చుకున్నాం, అదే కూర అవ్వచ్చు అనుకుంటా ఉంటారు లేదా? అందుకని దేవుని వాక్యం తెలియపరుస్తుంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించే మనసు నీవు కలిగి ఉంటే తప్పకుండా దేవుని యందు విశ్వాసం నీవు కలిగి ఉంటావు. మోషేని దేవుడు ఎన్నుకున్నాడుగా ఎన్నుకోవడానికి కారణం ఏంటంటే మోషేని దేవుడు విశ్వసించాడు, నమ్మాడు. దేవుడే స్వయంగా తెలియపరిచాడు, మోషే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు అన్నాడండి. ఉందా మనలో ఆ నమ్మకం? ఒకసారి దేవుడు చూస్తే మనల్ని మనం ఎలా ఉంటున్నాం ఏందని ఒకసారి ఆలోచన చేసుకున్నాం మీరు. కనుక ఆయన యందు విశ్వాసం వలన పాప క్షమాపణ పొందుతాం. మనం చేసే తప్పులు సరి చేసుకుంటాం. ఒకవేళ మాట లేకపోతే ఆలోచన తలంపులు తేడాగా ఉన్నా, అయ్యా ప్రభువా నేను ఈరోజు పలానా వారితో ఇలా మాట్లాడు తండ్రి, నన్ను క్షమించు, నా పాపాన్ని సరిచేయమని అప్పుడే వాటిని విడిచిపెట్టావు అనుకోండి, నువ్వు లెక్కలో తీర్పులు వాటిని చెప్పాల్సిన పని లేనే లేదు. వాటిని కనుక అనకాలేసి వెనకాలేసి మామూలుగా వెళ్తా ఉన్నాం అనుకోండి, అదేమైపోతూ ఉంటుందంటే చివరికి వేదనకరమైనటువంటి స్థితిలో నడిపిస్తూ ఉంటుంది. కనుక ఆయన యందు మూడో మాట, ఆయన యందు విశ్వాసం వల్ల పాప క్షమాపణ పొందుతాం. నాలుగో మాట మనం చూస్తా ఉంటే గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదిహేనవ వచనంలో రాయబడి ఉంటుంది, తర్వాత చదువుకోండి. ఆయన యందు విశ్వాసం వలన నీతిమంతులుగా తీర్చబడతామండి. హల్లెలూయా. ఒక వ్యక్తి నీతిమంతులుగా మార్చాలంటే సర్వసాధారణంగా కుదిరే పని కాదు. నీతిమంతులుగా ఉండాలంటే మాట బాగుండాలి, నడవడిక బాగుండాలి, కదలిక బాగుండాలి, ప్రవర్తన బాగుండాలి, తన యొక్క చేష్టలు బాగుండాలి, తను చేసే ప్రతిదీ కూడా నీతిగా ఉండాలి. ఈ నీతిని మనం పొందుకోవాలంటే మొదటగా నీలో దేవుడు నా కొరకు ఈ లోకానికి వచ్చాడు, నేను ఈ లోక సంబంధిని కాదు, దేవుడి పెట్టినటువంటి విశ్వాసము మన హృదయంలో ఉండాలండి. హల్లెలూయా. దేవునికి స్తుతి కలుగును గాక. ఆమేన్. కనుక ఆ విశ్వాసము మనలో ఉండాలంటే మొదటిగా మనము దేవుని యొక్క బిడ్డలుగా ఉన్నాము ఈ లోకం ఉన్నటువంటి ఆలోచన కలిగి ఉండవలసిన వారమై ఉన్నామండి. కనుక ఈరోజు మనం నీతిమంతులుగా ఉన్నామా లేదో ఒకసారి ప్రశ్నించుకోవాలండి. నీతిమంతులు ఎలాగుంటారు? సింహం వలె ధైర్యముగా ఉంటారు. ఆపద వచ్చినా భయపడరు, ఇబ్బంది వచ్చినా భయపడరు, సమస్యలు వచ్చినా భయపడరు, లేకపోతే వేరే వేరే వచ్చినా కానీ భయపడటానికి వీలు లేనే లేదు. ఎందుకంటే వారు నీతి కలిగి ఉన్నారు కనుక, ఆ నీతి దేవుని ద్వారా నీతి పొందుకున్నారు కనుక ఆ నీతి ధైర్యపరుస్తుంది, బలపరుస్తుంది, స్థిరపరుస్తుంది. హల్లెలూయా. కనుక ఆయన యందు విశ్వాసం వలన నీతిమంతులుగా తీర్చబడతారు. నాలుగవ మాట. ఐదవ మాట మనం చూస్తే ఆయన యందు విశ్వాసం వలన రక్షణ పొందుతామండి.
ఏం పొందుకుంటాం? రక్షణ పొందుకుంటాం. కుటుంబాల్లో బిడ్డలు మా మనసులు మారవు, జీవితాలు మారవు. కానీ దేవా నేను ప్రార్థన చేయగలను, నాకు అవి కావాలి ఈ కావాలి అని అడిగే వాళ్ళు లేరంటారా? ఉన్నారు. ఎప్పుడైనా కుటుంబం అంతా కూర్చొని ప్రార్థన చేసుకున్నామండి? కుటుంబంలో ఉన్నటువంటి చిన్న బిడ్డలైనా పెద్దలైనా కూర్చొని ప్రభు యా మన కొరకు ఈ కార్యం చేసినట్టే కనుక మనం దేవుని మార్గాల్లో జీవిద్దాం, దేవుణ్ణి ప్రార్థిద్దాం, దేవుణ్ణి స్తుతిద్దాం, దేవుణ్ణి కృతజ్ఞతాబద్ధులై ఉందాం అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నామా? ఆ ఆలోచన ఎవరైతే కలిగి ఉంటారో, ప్రభు యందు విశ్వాసము కలిగి ఉన్నవారు, నమ్మకము కలిగి ఉన్నవారు, ఈ లోకము శాశ్వతము కాదు పరలోకమే శాశ్వతం అనేటువంటి విశ్వాసము కలిగి ఉన్నవారు తప్పకుండా ప్రతి దినము నా కుటుంబ ప్రార్థన జరుపుకున్న తర్వాతే వారు భోజన కార్యక్రమాలు చూసుకుంటారు. కొన్ని కొన్ని కుటుంబాల్లో నాకు సంతోషకరమైనటువంటి విషయం ఏంటంటే, ఉదయం నిద్రలేసిన వెంటనే వారు కొద్ది మందిగా కూడుకొని ప్రభువుని ప్రార్థించి ఆరాధించి వాక్యము ధ్యానించి తర్వాత వారి జీవితాన్ని ముందుకు కొనసాగిస్తారు. At the same time night time అందరూ పనులు చూసుకొని అన్ని చూసుకొని వచ్చి ఇంటికి వచ్చి మళ్ళా ప్రార్థన ఆరంభించుకొని మళ్ళా ప్రార్థన చేసుకున్న తర్వాత వారు భోజనం చేసుకొని వారు నిద్రపోవటం అనేది జరిగింది. ఎంతో ధన్యకరం, ఎంతో ఆశీర్వాదకరం. కనుక ఆయన యందు మనము విశ్వాసం ఉంచడం ద్వారా రక్షణ పొందుతాం. ఆ విశ్వాసం మన కుటుంబాన్ని కాపాడింది. ఆ విశ్వాసం మన కుటుంబంలో సమస్యలు తీసివేసింది. ఆ విశ్వాసం మన కుటుంబాన్ని దేవుని మార్గాల్లోనికి నడిపిస్తుంది. హల్లెలూయా. కనుక ఆయన యందు విశ్వాసం వలన మనం రక్షణ పొందుతాం అన్నది జ్ఞాపకం చేసుకోవాలి. ఆరో మాటగా మనం చూడగలిగినట్లయితే ఆయన యందు విశ్వాసం వలన బ్రతుకుతున్నామండి. హల్లెలూయా. ఎంతవరకు మనం బ్రతికి ఉన్నామంటే దేవుని ఏదో కొద్దిగా విశ్వాసం కలిగి ఉండమంటే వాక్యం తెలియపరుస్తుంది కదా, ఆవగింజంత విశ్వాసం నీకున్న కొండలను పెగిలించే శక్తి దేవుడు మనకి ఇస్తాడు. ఇప్పుడు మరి ఆవగింజంత విశ్వాసం మనలో ఉందో లేదో ఒకసారి మనం ప్రశ్నించుకోవాలి. కనుక ఆరో మాటగా యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదు వచనంలో రాయబడింది, ఆయన యందు విశ్వాసం వల్ల బ్రతుకుతామండి. ఈ లోకంలో బ్రతుకుతాము, ఈ లోకం ముగించినాక పరలోకంలో కూడా మనము బ్రతుకుతాం. భక్తులు పాట రాశాడు, విశ్వాస పోరాటములో ఎదురయ్యే శోధనలు లోకాశల అలజడిలో సడలితి విశ్వాసములో, విశ్వాస పోరాటములో ఎదురయ్యే శోధనలు లోకాశల అలజడిలో సడలితి విశ్వాసములో, దుష్టుల క్షేమము నే చూచి ఇక నీతి వ్యర్థమని అనుకొనగా, దుష్టుల క్షేమము నే చూచి ఇక నీతి వ్యర్థమని అనుకొనగా, దీర్ఘ దీర్ఘశాంతము గల దేవా నా చేయి విడువక నడిపించితివి. దీర్ఘశాంతము గల దేవా నా చేయి విడువక నడిపించితివి. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. ఎడబాయని నీ కృప. హల్లెలూయా. ఇక శోధనలు, వేదనలు, ఇబ్బందులు వస్తే మనం విశ్వాసంగా ఉన్నప్పుడు, కానీ వాటిని అధిగమించేటువంటి శక్తి కలిగిన దేవుడు మనతో ఉన్నటువంటి నమ్మకం మనం కలిగి ఉండాలండి. హల్లెలూయా. కనుక ఆయన యందు విశ్వాసం వల్ల బ్రతుకుతారు. చాలా మంది మనం చూస్తామంటే నేను చాలా సంవత్సరాలు బతకాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలి, మంచి శక్తి కలిగి ఉండాలి, అన్ని తినాలి, మళ్ళీ ఏది తినకుండా ఉండడానికి వీల్లేదు. అవునా కదా? షుగర్ వచ్చినా బీపీ వచ్చినా కొన్ని ఆపారా లేదా? కొంతమంది అయ్యున్నా కానీ ఆపరు, ఎవరు చూడలేదు మింగేస్తారు, తర్వాత మళ్ళీ బిళ్ళలు వేసుకోవటమే. కనుక ఎవరైతే దేవుని యందు విశ్వాసము కలిగి ఉంటారో వారు దేవుని ద్వారా బ్రతికించబడతారండి. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నానని తెలియపరిచారు దేవుడు. కనుక మార్గమై ఉన్న దేవుని యొక్క ఆలోచన యందు, తలంపుల యందు, వాక్యమందు, ఆయన ఉన్నతమైనటువంటి ఔన్నత్యమందు మనం దృష్టి ఉంచి ఆయన యందు విశ్వాసం ఉంచగలిగితే నీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములతో దేవుడు నింపును గాక. చివరగా ఏడో మాట మనం చూడగలిగినట్లయితే ఆయన యందు విశ్వాసం వలన నిత్య జీవం పొందుతామండి. హల్లెలూయా. కార్లు కావాలి, మేడలు కావాలి, బంగ్లాలు కావాలంటారు. అవి ఉండొచ్చు, ఊడిపోవచ్చు, అవునా కదా? కనుక దేవుని యందు మనం విశ్వాసం ఉంచితే నిత్య జీవం పొందుకుంటాం. యోహాను సువార్త ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం చూద్దాం. ఈ మాట అందరం చదువుదామండి ఒకసారి. యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై ఒకటో వచనంలో చూడగలిగినట్లయితే ప్రాముఖ్యమైనటువంటి మాట అక్కడ రాయబడి ఉంది.
ఇక్కడ మనం చూస్తా ఉంటే ఆయన యందు విశ్వాసం వలన నిత్య జీవం పొందుతామనే వాక్యము తెలియపరుస్తుందండి. నిత్య జీవం కావాలా వద్దా మనకి? పరలోకం వెళ్ళాలా లేదా? ఎందుకు నాకు పరలోకంలో వద్దు, ఈ లో ఈ లోకంలోనే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంటే చాలు అనుకుంటున్నారా? కొంతమంది ఏమనుకుంటారంటే ఈ లోకంలో నాకు అయ్యి ఉంటే చాలు, బంగారం ఉంటే చాలు, ఇవి ఉంటే చాలు అనుకుంటున్నారు. కానీ ఈ లోకము శాశ్వతము కానే కాదు. మానవుని జీవితము నీటి మీద బుడగ లాంటిది. కొంతసేపు కనపడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి జీవితాలండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు శ్రేష్టమైనటువంటి సమయంలో మనకు తెలియపరుస్తున్నాడు. నీవు కనుక విశ్వాసము కలిగి ఉంటే నిన్ను సిగ్గుపడనివ్వడు దేవుడు. నీవు కనుక విశ్వాసము కలిగి ఉంటే నీవు తీర్పు తీర్చబడవు. నీవు కనుక విశ్వాసము కలిగి ఉంటే పాప క్షమాపణ పొందుకుంటావండి. నువ్వు ఏ పాపం అయితే చేసావో దాన్ని తప్పకుండా దేవుడు క్షమిస్తాడని తెలియపరిచాడు. అదేవిధంగా నీవు కనుక విశ్వాసం కలిగి ఉంటే నీతిమంతులుగా తీర్చబడతావు. మనుషులు నిన్ను నువ్వు నీతిమంతులుగా తీర్చబడినా తీర్చబడకపోయినా దేవుడి దృష్టిలో మనం నీతిమంతులుగా తీర్చబడితే సింహం వలె మనం ప్రతి విషయంలో కూడా ధైర్యముగా ఉంటాం. అదేవిధంగా నీవు విశ్వాసం కలిగి ఉంటే రక్షణ పొందుతావు. రక్షణ పొంది నువ్వు మౌనంగా ఉండవు. నీ కుటుంబాన్ని రక్షణ మార్గంలో నడిపిస్తావు, నీ బంధువుల్ని రక్షణ మార్గంలో నడిపిస్తావు, నీ కలిగిన అందరూ కూడా దేవుని మాటలు తెలియపరిచి ప్రభు సన్నిధికి నడిపిస్తావు. తద్వారా పరలోకములో నీకు బహుమతి అత్యధికము అవుతుందండి. నీవు కనుక విశ్వాసం కలిగి ఉంటే బ్రతుకుతావు, ఈ లోకంలో బ్రతుకుతావు, పరలోకంలో కూడా బ్రతుకుతావు. చివరిగా ఏడో మాటగా ఆయన యందు, దేవుని యందు విశ్వాసం వలన నిత్య జీవం పొందుకుంటామండి. పరలోకము వెళ్ళేటువంటి ధన్యత దేవుడు మనకు దయచేస్తాడు. కనుక విశ్వాసం వలన కలుగు మేలులు దేవుడు మనకు తెలియపరిచాడు. కనుక ఒకవేళ అవిశ్వాసం నుండి తీసివేద్దాం. ప్రార్థన అయినా, దేవుని ఆరాధించుటైనా, దేవుని మహింపరచుటైనా పూర్తి హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో చేద్దాం. ఆయన కృపకు పాత్రైనటువంటి అట్టి కృప, అట్టి విశ్వాసం దేవుడు మనందరి జీవితంలో దయచేయును గాక. ఆమేన్. ఈ మాటలు మన వినికిడిలో ఆశీర్వదించి దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, విశ్వాసముతో వలన కలుగు మేలులు మీరు మాతో మాట్లాడారు. మీ బిడ్డలందరూ విశ్వాసంలో యోధులుగా ఉండటకు మీరు కృప దయచేయండి తండ్రి. వారి ప్రార్థన దేవు మీరు విన్నారనేటువంటి విశ్వాసం దయచేయండి. వారి కుటుంబాలు మార్చబడుతున్నాయనేటువంటి విశ్వాసం దయచేయండి. వాళ్ళు ఉన్నటువంటి అనారోగ్య సమస్య తీసివేస్తున్నారనేటువంటి విశ్వాసం దయచేయండి తండ్రి. ప్రతి కుటుంబాన్ని కట్టండి, ప్రతి కుటుంబాన్ని రక్షణ మార్గంలో నడిపించండి. ప్రతి కుటుంబాన్ని మీరే పోషించి వారి జీవితాల్లో, వారి పనుల్లో, రాకపోకల్లో, సమస్త విషయాల్లో మీ యందు విశ్వాసం ఉంచి మేలుకరమైనటువంటి, దీవెనకరమైనటువంటి, ధన్యకరమైనటువంటి జీవితం జీవించేటువంటి అట్టి కృపాన్ని బిడ్డలందరికీ మీరు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. అవకాశం ఇచ్చిన.